నమస్తే, welcome to our channel. నేను మిషాలి. వైసీపీ హయాంలో జరిగిన liquor scam సంబంధించి రోజుకొక మలుపు తిరుగుతుంది, మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక గోవిందప్ప బాలాజీ కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళ ద్వారా ఈ ముడుపులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి వెళ్ళాయని మనకు వస్తున్న సమాచారం. అయితే నెక్స్ట్ ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్టా కాదా అనని నేపథ్యంలో ఇప్పుడు కీలక మలుపులు అయితే తిరుగుతుంది. ఇక విజయసాయి రెడ్డి కూడా వెలుగులోకి వచ్చే అవకాశం అయితే ఉంది. తర్వాత దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, liquor scam సంబంధించి అనేక మలుపులు తిరుగుతుంది, చూస్తూనే ఉన్నారు ప్రజలు. అయితే మరి ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు గోవిందప్ప బాలాజీ కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, వీళ్ళ ద్వారా ముడుపులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి వెళ్ళాయని వస్తున్న సమాచారం. ఇక నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారా కాదంటే ఏం చెప్తారు సార్?
ఖచ్చితంగా చివరి మలుపుకు చివరి మజిలీకి వచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. అనుబంధ ఛార్జ్షీట్లో జగన్మోహన్ రెడ్డి పేరును చేర్చినట్టుగా మనకు సిట్ దర్యాప్తు రావడంతో ఇక కొలిక్కి వస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ దాదాపు నలభై నలభై రెండు మంది మీద వాళ్ళు అభియోగాలు మోపి ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఛార్జ్షీట్ వేసినప్పటికీ కేవలం ఒక ఏడెనిమిది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఫైనల్గా సిట్టు వచ్చింది అభిప్రాయానికి ఏంటంటే మిగతా సభ్యులందరూ కూడా ఎవరైతే ఛార్జ్షీట్ని ఎదుర్కొంటారో వాళ్ళంతా కూడా సహాయకంగా ఉన్నవాళ్ళు, ముఖ్యంగా పది పన్నెండు మందే కీలకంగా వ్యవహరించారు అనేదని ఒక నిర్ధారణకు రావడం జరిగింది. అందులో సీఎంఓ ఆఫీస్లో పనిచేసిన ధనంజయ రెడ్డి కానీ, కృష్ణమోహన్ రెడ్డి కానీ, అలాగే చూసుకున్నట్లయితే దీనికి భా భారతీ సిమెంట్స్కి సంబంధించిన గోవిందప్ప బాలాజీ, వీళ్ళు కీలకంగా వివరించిన, అంటే చివర్లో వాళ్ళు మధ్యలో ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు వీళ్ళు, తర్వాత chevireddy bhaskar reddy నలభై, forty A forty one, forty two ఉన్నవాళ్ళు, మొదట్లో ఉన్న కేసీ రెడ్డి, అంటే ఈ లింక్ అంతా కూడా ఈ నలభై దాకా ఉన్న లింకులో ఉన్న మధ్యలో వాళ్ళు ఉందన్నది కూడా వీళ్ళను వాడుకోవడం జరిగింది. సహాయక ఎక్కడికక్కడ వాళ్ళని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, డ్రైవర్లు కానీ, అసిస్టెంట్లు కానీ, పిఏలు కానీ, వీళ్ళని ఎక్కడ అంటే వీళ్ళు డైరెక్ట్గా రంగంలోకి దిగకుండా వాళ్ళ ద్వారా కొన్ని పనులు చేయించే కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఎవరు అన్నదానికి ఇక ఫైనల్కి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పేరు ఛార్జ్షీట్లో చేర్చి చేర్చిన తర్వాత మొదట్లోనే విజయసాయి రెడ్డి పేరు ఉన్నప్పటికీ అతను కొంత అప్రూవల్గా మారారు, కొన్ని లీక్లు ఇస్తున్నారు అనే దాంతో ఆ సిట్ దర్యాప్తు సంస్థలు కొంత పక్కన పెట్టడం జరిగింది. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న దాని ప్రకారం జగన్మోహన్ రెడ్డితో పాటు విజయసాయి రెడ్డి, భారతి పేర్లు కూడా ముందుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే షెల్ కంపెనీస్ ఏర్పాటు చేయడం, దాని ద్వారా ముడుపులు తీసుకోవడం, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇవ్వడం, ఇవన్నీ ముప్పై ఐదు వేల కోట్ల ద్వారా ఆదాయాన్ని సమకూర్చుకోవడం, ఆ ఆదాయాన్ని సొంత ఆస్తులు కూడబెట్టుకోవడం కోసం సిట్ దర్యాప్తు బృందంలో చాలా విషయాలు బయటికి రావడం జరిగింది. ఈ ఆస్తులన్నీ ఎవరు అంటే ఇన్ని బృందాలు జరిగినప్పటికీ కేవలం ఇప్పుడు గోవిందప్ప బాలాజీని కలవడానికి కలవ కలిసి ఏర్పాటు చేస్తున్నప్పుడు కేసిరెడ్డి ఇంకో మూడో వ్యక్తి లేకుండా కల్పించుకునే ప్రయత్నాన్ని, అంటే ఇది ఒక పద్ధతి ప్రకారం ఒక ఏమంటారంటే ఒక స్క్రిప్ట్ ప్రకారంగా చేసినట్టుగా కనిపిస్తుంది. ఈ స్క్రిప్ట్లో భాగంగానే ఒక్కొక్కరుగా బయటికి వస్తున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద అనుబంధ ఛార్జ్షీటు వేసిన నేపథ్యంలో ఇక ఫైనల్ కంక్లూజన్గా సిట్ బృందం వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి రేపో మాపో అరెస్ట్ అవుతున్న సందర్భాన్ని మనం గమనించుకుంటుంటే మరిన్ని విషయాల్ని సిట్ దర్యాప్తు చేస్తున్న సందర్భంగా ఇక్కడ మనకు ఆసక్తికరమైన అంశాలు వెల్లడైన నేపథ్యంలో ఈ డబ్బులన్నీ కూడా ఎక్కడ పెట్టారంటే తనకు అత్యంత సన్నిహితంగా వ్యవహరించిన కృష్ణమోహన్ రెడ్డి కానీ, గోవిందప్ప బాలాజీ వీళ్ళే వాళ్ళ కొడుకుల పేరు మీద, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు మీద ఆస్తులు కొన్నట్టుగా కొన్ని ఆధారాలు ఇప్పుడే సిట్ బృందం సేకరించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఇక ఫైనల్గా ఫైనల్గా ఎవరు ఉండే అవకాశం ఉంటుంది అనే దాని మీద ఇప్పుడు చర్చించుకుంటున్నారు. లిక్కర్ స్కామ్కి సంబంధించి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రమేయం లేకుండా, జగన్మోహన్ రెడ్డి లేకుండా ఇదేం చేయలేదు అనేది దాదాపు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రజలందరూ, వైసీపీ నాయకులందరూ ఒక కంక్లూజన్కి వచ్చిన నేపథ్యంలో ఏ విధంగా చేశారు, ఎలా చేశారు, జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేస్తున్న వాళ్ళ పాత్ర ఎంత, జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వాళ్ళని రిక్రూట్ చేసుకున్నారు. మన రిక్రూట్మెంట్ కూడా చూసుకున్నట్టయితే బేవరీస్ చైర్మన్గా వాళ్ళని డిప్యూటేషన్ మీద తీసుకొచ్చి రావడం జరిగింది, అతను నేటివ్గా ఇప్పుడు ఉండడం జరిగింది. కాబట్టి ఇవన్నీ ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చే పేర్లను మనం గమనించినట్టయితే జగన్మోహన్ రెడ్డి తర్వాత మిగిలిపోయే పేర్లు ఏదైనా ఉన్నాయి అంటే ఇక విజయసాయి రెడ్డి, భారతి తప్ప అక్కడికి ఎండ్ అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
సార్, విజయసాయి రెడ్డి ద్వారా నుంచి ఇక మిగతా కొంతమంది కొత్త పేర్లు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం కూడా ఉందని సిట్టు ద్వారా తెలియజేసింది. దాన్ని ఎలా చూడాలి సార్ అసలు?
విజయసాయి రెడ్డి ద్వారా వచ్చిన పేర్లన్నీ రావడం జరిగింది. ఎందుకంటే ఇంకా మూల విరాట్ దొరికిన తర్వాత ఇక ఇక ఇదంతా సైన్యమే. రాజే ఎవరైతే చేయించిన రాజు దొరికిన తర్వాత ఈ సైన్యం అంతా చిన్న పాత్రధారులనే మిగిలిపోతారు. అందుకంటే ఆ రాజును ఎవరైతే మూల విరాట్ ఉన్నారో మూల విరాటును అరెస్ట్ చేయకపోవడానికి కారణం ఏంటంటే మిగతా చిన్న చేపలన్నీ పట్టిన తర్వాత పెద్ద చేపను పట్టాలంటారు. ఆ విధంగా ఏంటంటే ముందు వాళ్ళు ఇచ్చే సమాచారం, వాళ్ళు వాళ్ళు ఏ విధంగా ఎవరిని కలిశారు, ఎందుకు కలిశారు, వాళ్లకు వీళ్ళతో లింక్ ఏంది, అసలు ఈ నలభై మందిలో ఎంతమందికి యాక్సెస్ డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి ఉందనేది కూడా ప్రధానమైన ప్రశ్న. ఇప్పుడున్న పది అరెస్ట్ అయిన వాళ్ళ దాంట్లో పది మందికి పన్నెండు మందికి డైరెక్ట్ యాక్సెస్ ఉండే అవకాశం ఉంది. కేసీ రెడ్డి లాంటి వాళ్ళకి కానీ, సీఎం ఆఫీస్లో పనిచేస్తున్న వాళ్ళ లాంటి వాళ్ళకు, మిథున్ రెడ్డికి, వీళ్ళకి మాత్రం డైరెక్ట్ chevireddy bhaskar reddy కి. మిగతా పిఏలు ఉన్నారు, వాళ్ళ దగ్గర పనిచేస్తున్నారు, డ్రైవర్లు ఉన్నారు, వీళ్ళ ద్వారా నెక్స్ట్ నెట్వర్క్ ఒక నెట్వర్క్ ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉండే నెట్వర్క్, అది సెకండ్ స్టేజ్ అయితే నెక్స్ట్ వీళ్లకు అనుబంధంగా ఉండేది థర్డ్ నెట్వర్క్. తర్వాత ఇంకొకటి అంటే పని చేసి పెట్టే వాళ్ళు ఇంకో నెట్వర్క్. ఈ నెట్వర్క్కు ఆ జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఉండదు, సెకండ్ స్టేజ్ వాళ్ళకు కూడా సంబంధం ఉండదు. అంటే వీళ్ళు ఇక్కడితోటి క్లోజ్ అయిపోతుంది. అంటే ఇలాంటి నెట్వర్క్ ఉన్న నేపథ్యంలో ముందు వీళ్ళ ద్వారా సేకరించిన సమాచారం ఆధారంగా ఖచ్చితంగా కూడా ఇక అరెస్టులు అనేవి ఉంటే ఖచ్చితంగా కూడా ఇక పెద్దయ్యే ఉండే అవకాశం ఉంది. ఇక చిన్న చిన్న అరెస్టులు అయితే దాదాపు పూర్తయినాయని మనం అనుకోవచ్చు. పెద్ద అరెస్టులు అంటే మనకు మిగిలి ఉన్న అరెస్టులను మనం ఒకసారి గమనించినట్టయితే ఇక జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, భారతీయులపైనే సిట్ ఫోకస్ చేసినట్టుగా మనకు కనిపిస్తుంది.
అవును సార్, దీని వెనుక కూడా పెద్ద కుట్ర ఉందని మనకు వస్తుంది. ఏంటంటే భూమన కరుణాకర్ రెడ్డి ఇప్పుడు ఉన్న వారికి అయితే జైలు ఎవరైతే ఉన్నారో లిక్కర్ స్కామ్ సంబంధించి వాళ్ళని బయటపడేయాలని చూస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాకుండా చూస్తున్నారని ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయని మనకు వస్తున్న సమాచారం. ఎలా చూడాలి సార్ అసలు?
ఖచ్చితంగా పార్టీ నాయకుడు మూల విరాట్టును కాపాడుకునే ప్రయత్నం ఖచ్చితంగా పార్టీ శ్రేణులు, అతను అభిమానించే వాళ్ళు, అతని దగ్గరగా ఉండే వ్యక్తులు పనిచేసే అవకాశం ఉంటుంది. మనం చూస్తుంటాం, ఎవరు హత్య చేస్తే మేమే చేసినా అని చెప్పి జైల్లో వెళ్ళిన మామూలుగా నిజ జీవితంలోనే కొన్ని రాజకీయాల్లో చూస్తున్నట్టు సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం. హత్య చేసేది వేరే ఉంటారు, నేరం మీద వేసుకునే వాళ్ళు వేరే ఉంటారు. ఇప్పుడు ఈ సందర్భంగా ఎంతవరకు ఈ అప్రూవర్గా మారిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదు, మేమే చేసాము, మాకేం అతనికి సంబంధం లేదని చెప్పే ప్రయత్నం చేస్తారా? ఇప్పుడు అనుబంధ ఛార్జ్షీట్ చేసినట్టయితే జగన్మోహన్ రెడ్డిని ఏ ప్లేస్లో పెడతారనేది ముఖ్యమైన ప్రశ్న. ఇప్పుడు ఏ వన్ నుంచి ఏ వన్ కేసు రెడ్డి ఉందా? ఇప్పుడు ఏ వన్కి వెళ్తే వాళ్ళందరికీ ఎందుకు వెళ్తారా? ఇతను చివరికి వెళ్తారా? ఈ ప్రశ్నలన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇతను ఏ వన్కి వెళ్ళిండు అనుకో, మళ్ళీ ఒక ఛార్జ్షీట్ అవుతుంది, ఆ నెంబర్ సిరీస్ మారిపోయే అవకాశం ఉంటుంది. అందులో కొంతమంది ఎవరైతే వీళ్ళు ఛార్జ్షీట్ నమోదు చేసి ఎఫ్ఐఆర్ చేసిరో అందులో కొంతమందిని డిలీట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పార్టీ నాయకుడిని కాపాడుకోవడం, ఎందుకంటే ఒకసారి పార్టీ నాయకుడు కనుక అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళినట్టయితే పార్టీ పరిస్థితి కూడా గందరగోళంగా మారే అవకాశం ఉంటుంది. పార్టీ నిలబడుతుందో నిలబడదో అనే క్వశ్చన్ ఉంటుంది. ఎందుకంటే గతంలో అంటే అరెస్ట్ అయిన సందర్భంలో తల్లో చెల్లో కాపాడి పార్టీని ముందుకు తీసుకెళ్ళిన సందర్భం ఉంది. ఇప్పుడు ఎవరు తీసుకెళ్తారు? సరే, తన భార్య అన్న ఫెయిర్గా ఉంది, తన భార్య అన్న పార్టీ ముందుకు తీసుకెళ్తుంది అంటే నెక్స్ట్ తన భార్య మీద కూడా కేసు నమోదయ్యే అవకాశం కనిపిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా కూడా పార్టీని నాయకుడిని కాపాడుకుంటే పార్టీ ముందుకు వెళ్ళే అవకాశం ఉంది, పార్టీ నిలబడే అవకాశం ఉంది. లేదంటే పార్టీ కనీసం వచ్చే ఎన్నికల నాటికైనా కనీస పోటీ ఇచ్చే స్థాయి ఉంటుందా, ఈ లోపే మునిగిపోతుందా అనేది కూడా చాలామంది వైసీపీ నాయకుల్లో కార్యకర్తల్లో ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా కూడా అతన్ని కాపాడే ప్రయత్నం ఎవరైతే చాలా దగ్గర వ్యక్తులు, అత్యంత సన్నిహితులు, జగన్మోహన్ రెడ్డి అంటే అంటే కోసుకునే వ్యక్తులు కొంతమంది ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా కూడా ఆ విధంగా ప్రయత్నం చేసే అవకాశాలు అయితే ఉంటాయి.
సార్, liquor scam సంబంధించి నిజంగానే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారా కాదంటే ఏం చెప్తారు సార్?
ఖచ్చితంగా అంటే ఇన్ని సాక్ష్యాధారాలు ఇంత సేకరించిన తర్వాత ఖచ్చితంగా కూడా అరెస్ట్, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాలేదంటే ఖచ్చితంగా కేసే లేదని వాళ్ళైతే ఏదైతే చెప్తారో లిక్కర్ స్కామే లేదన్న లేదన్నప్పుడు అది నిజమైపోతుంది. ఎందుకంటే ఇంత స్కామ్ జరిగింది, ఇన్ని వేల కోట్లు మాయమయ్యాయి, ఇన్ని వేల కోట్లు ప్రజాధనం వృధా అయింది, ముప్పై ఐదు వేల కోట్ల అన్న సందర్భంగా ఇన్ని సాక్ష్యాధారాలు సేకరించింది. ఈ సాక్ష్యాధారాలు సేకరించిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేకుండా ఇది జరిగే అవకాశం లేదు. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా తెలిసి తెలిసి చేయించడం ఒకటి, ఆయనే ముందుంచి చేయించడం వచ్చు, ఆయన మొత్తం కర్త కర్మ క్రియ ఇవి తేలే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఆ లిక్కర్ స్కామ్లో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాలేదంటే లిక్కర్ స్కామ్ లేదని ఏదైతే వైసీపీ నాయకులు చెప్తారో అది ముందుకొచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా సిట్ దర్యాప్తు ఆ వైపుగానే వెళ్తుంది. ఎవరు అందులో దోషులు ఉన్నారో ఈ ముప్పై ఐదు వేల కోట్లకు సంబంధించి ఎవరైతే ప్రజాధనాన్ని వృధా చేశారో, వాళ్ళ సొంత ఆస్తుల కొరకు, సొంత భూముల కొరకు, సొంత వ్యాపారాల కోసం వాడుకున్నారో వాళ్ళందరినీ బయటకు తీసే క్రమం కొనసాగుతుందని మనం అనుకోవచ్చు.
సో ఏదైనా చూసారు కదా, ఇక liquor scam సంబంధించి రోజుకు ఒక మలుపు తిరుగుతుంది చూస్తూనే ఉన్నారు ప్రజలు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక జగన్మోహన్ రెడ్డి త్వరలో అరెస్ట్ కాబోతున్నారని వస్తున్న సమాచారం. ఏం జరుగుతుంది నెక్స్ట్ స్టూడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.